నమస్తే అండి ఇవాళ మనం వినబోయే కథ ప్రేమకథ రచించినవారు గోగినేని మణి గారు ఏమిటి అంటూ నీలమ్మ కళ్ళు పెద్దవి చేస్తూ చూస్తూ ఆశ్చర్యపోయింది అది చల్లని సాయంకాలమే అయినా మిట్ట మధ్యాహ్నపు టెండా ఆవిడ మొహంపైకి వచ్చింది కందగడ్డల ఎర్రబారిన మొహంతో నిజమేనా అంది మల్లి గోవుల ఎదురుగా నిలబడిన శాంతమ్మ తప్పు చేసిన దానిలా వంచుకునే అవునన్నట్లు తల ఊపుతూ నిస్సహాయంగా నీటూర్చుంది కూడా ఆవిడే పెళ్లి కూతురు తల్లి నీలమ్మ విసురుగా మాటల తూటాలు వదిలింది నా కొడుకు మీ అమ్మాయిని చేసుకుంటానని అనటమే నాకు విడ్డూరంగా అనిపించింది ఇప్పుడేమో మా అమ్మాయే ఈ సంబంధం వద్దని చెప్పటం ఇంకా వింతగా ఉంది ఈమె గారి అందచెందాలను మెచ్చి ఇంతకన్నా గొప్పవాడు వస్తాడని అనుకుంటుందా ఏమిటి అంతట్లోనే ఎవరూ ఊహించని విధంగా అప్పుడే పెళ్లిచూపుల తతంగం ముగించిన ఆ అమ్మాయి లోపలి గది నుండి వాళ్లు కూర్చున్న చోటికి వచ్చి నీలమ్మ వైపు చూస్తూ దాటీగా చెప్పింది రేపు మమ్మల్ని చూసిన వాళ్లంతా కాకి ముక్కుకు దొండపండు అనే సామెతను గుర్తు చేసుకుని నవ్వుకోకూడదని నేను ఈ నిర్ణయం తీసుకున్నాను గంతకు తగ్గ బొంత లాంటివాడు నాకు సరిపోతాడు మీకిప్పుడు అర్థమైందిగా ఇక మీ కొడుకు ఎందుకు కోరి వచ్చాడో నేనెలా చెప్పగలను మీరే అడిగి తెలుసుకోండి ఆ అమ్మాయి ఆ రెండు మాటలు చెప్పేసి ఒక్క నిమిషం కూడా ఆగకుండా లోపలికి రివ్వున వెళ్లిపోయింది నీలమ్మ కొడుకు వైపు నిరసనగా చూసి బాగానే అయిందిగా ఇక వెళ్దాం పదా అంటూ లేచి నిలబడింది అతను తల్లితో ఒక్క ఉండమ్మా అంటూ ఆ అమ్మాయి వెళ్లిపోయిన గదివైపుగా వెళ్లి రెండు నిమిషాలు తిరిగి వచ్చాడు చిరునవ్వుతో ఆ అమ్మాయి పెళ్లికి అంగీకరించిందమ్మా ఇక పెళ్లి ఎప్పుడు ఎక్కడా లాంటి విషయాలన్నీ మీ పెద్దవాళ్ళు నిదానంగా మాట్లాడుకోవచ్చులే అన్నాడు నీలమ్మ ఓ క్షణం కొడుకువైపు విచిత్రంగా చూసి రుసరుసలాడుతూనే కొడుకును అనుసరించింది ఇంటికి రాగానే ఆ అమ్మాయికి ఏం చెప్పి ఒప్పించావురా అంటూ నిలదీసింది తల్లి కోపం చూసి విశ్వం నవ్వేశాడు గంతకు దగ్గ బొంతలా మారటానికి నేను నా రూపురేఖల్ని ఎలా మార్చుకోవాలో చెప్పమని ఆ అమ్మాయినే సలహా అడిగాను నా వైపు ఆశ్చర్యంగా చూసి నేనేదో ఉద్యోగం చేసి బాగా సంపాదిస్తున్నానని అనుకుంటున్నారేమో నాది చాలా చిన్న ఉద్యోగమని అది కూడా పెళ్లి తర్వాత మానేస్తానని చెప్పింది నేను నాకేం అభ్యంతరం లేదన్నాను ఉద్యోగం చేయటం మానటం అనేది పూర్తిగా తన ఇష్టమేనని చెప్పేశాను అప్పుడు అమ్మాయి సరేనంది అసలు అమ్మాయి అంటే అంత మోజు ఎందుకు వచ్చిందో అది చెప్పు అంటూ మళ్లీ రెట్టించింది నీలమ్మ ప్రేమ అంతే అనేసి ఊరుకున్నాడు ఆవిడకు చిర్రెత్తుకొచ్చినా చేసేదేం లేక మిన్నకుండిపోయింది అవతల పెళ్లి కూతురు కాదంబరి తల్లిదండ్రులకు కూతురు పెళ్లి విషయం వింతగానే ఉంది మీ అమ్మాయిని చూడటానికి వస్తున్నాం అని మధ్యాహ్నం కబురు పంపి సాయంకాలం వచ్చారు తల్లి కొడుకు వాళ్లు తమకి రెండు వీధుల అవతల ఉంటున్న వాలేనని వీళ్ళకి అప్పుడే తెలిసింది తాము పిల్లకి కట్నకానుకుల్లంటూ ఏమీ ఇవ్వలేరు పిల్ల రూపురేఖలు చాలా సాదాసీదాగా ఉంటాయి చదువు సంధ్యలు ఎన్నదగినవి కావు ఏదో షాపులో పనిచేస్తుంది పెళ్లి కావటం కష్టమేనని అభిప్రాయంతో ఉన్న పిల్ల తల్లిదండ్రులకు ఇలా ఎదురు సంబంధం వెతుక్కుంటూ రావటం విడ్డూరమే అనిపించింది వయసు మళ్లిన వాడెవరో అయి ఉంటారు పిల్లని చూడటానికి వచ్చినప్పుడు కట్నం ఇవ్వలేని తమ స్థితిగతులు తెలుసుకుని వాళ్లే వెనికి వెళ్లిపోతారని వాళ్లు ఊహించారు అయితే వాళ్ల అంచనాకి భిన్నంగా అబ్బాయి చిన్నవాడు అందంగా ఉన్నాడు మంచి ఉద్యోగముందని తెలిసి మరీ ఆశ్చర్యపోయారు పెళ్లి విశ్వం సరదాగా హుషారుగా ఉన్నాడు పెళ్లిలో కానీ నీలమ్మ పెళ్లి కూతురు కాదంబరి మాత్రం ఆ పెళ్లికి కారణం తెలియక్కనేమో ముభావంగా ఉండిపోయారు విశ్వం వాళ్ళ ఉదాసీనతను గుర్తించాడు కాని తను చేయగలిగిందేమీ లేదన్నట్టు మౌనంగానే ఉండిపోయాడు కాదంబరి అత్తారింటికి కాపురానికి వచ్చేసింది పనులన్నీ సక్రమంగా నిర్వర్తించడం చూసి నీలమ్మ కొంత సంతృప్తి పడింది తనకి ఆరోగ్యం సరిగ్గా లేనందువలనే ఇలాంటి పనివంతురాలైన అమ్మాయి అయితే బావుంటుందని కొడుకు అనుకున్నాడేమోనని పెళ్లికి కారణం అదే అయ్యుంటుందని ఊహించింది అయితే అది నిజం కాదని ఆమెకు తొందరలోనే తెలిసి వచ్చింది ఒకరోజు పెరట్లో నుండి నీళ్ల విందతో లోపలికి వస్తూ గడప తగిలి కాదంబరి బోర్లా పడిపోయింది దాంతో బెడ్రెస్ట్ తీసుకోవాల్సిన అవసరం ఏర్పడింది ఏం చెయ్యాలా ఎవరిని సాయానికి పిలవాలా అని ఆలోచనలు చేస్తున్న నీలమ్మకు అంతా తను చూసుకోగలనని భరోసా ఇచ్చాడు విశ్వం కాని ఆవిడకు నమ్మకం కుదరక నీ వల్ల ఏమవుతుందిరా అంది కాని ఆ మరునాటి నుండి కొడుకు చేస్తున్న పనులు చూసి ఆవిడ విస్తుపోయింది తెల్లవారుజామునే లేచి ఇంటి పనులు తల్లి సలహాలతో వంట పనులు పూర్తి చేయడమే కాక కాదంబరికి చేయవలసిన పనులు చక్కగా చేసేస్తున్నాడు ఒళ్ళు తొడవడం నుండి భోజనం చేయించడం వరకు కొడుకు చేయడం చూసి నీలమ్మ ఇలాంటి చాకిరీ చేయాల్సి వచ్చిందేమిట్రా అంటూ నిట్టూరిస్తే విశ్వం బావుందమ్మా రోజు మనల్ని కూర్చోబెట్టి అన్ని పనులు చెక్కబెట్టే కాదంబరి కొన్నాళ్ళు మంచం మీద ఉండాల్సి వస్తే ఈ మాత్రం చేయటం కూడా గొప్పేనా అన్నాడు ఆ సమాధానం నీలమ్మకే కాదు కాదంబరికి విచిత్రంగానే అనిపించింది ఇప్పుడు ఇంట్లో వాళ్ళు ముగ్గురే కాకుండా ఇంకో చిన్న పిల్లాడు ఉన్నాడు ఆ పిల్లాడి పనులన్నీ మంచం మీద నుండే కాదంబరి చెబుతుంటే విశ్వమే తల్లి సాయంతో చేసేస్తున్నాడు ఆ మధ్య విశ్వం పిలుపుతో ఆ ఇంటి అల్లుడు కాంతారావు వీళ్ళింటికి వచ్చాడు ఐదారేళ్ల క్రితం విశ్వం అక్కయ్య యాక్సిడెంట్ లో చనిపోయింది కాంతారావుకి మళ్లీ పెళ్లి చేయాలని అతని పెద్దవాళ్ళు ప్రయత్నాలు చేస్తుంటే చాలా సంబంధాలు అతని మూడేళ్ల కొడుకును చూసి వెనక్కిపోయాయట ఆ విషయం తెలిసిన విశ్వం అతనిని ఓసారి పిల్లాడిని తీసుకురమ్మని పిలవడం జరిగింది అతను వచ్చిన రోజున నీలమ్మ ఎవరో దగ్గరి బంధువులను పిలిపించి ఆ పిల్లాడి పేరున వాళ్లకున్న పొలంలో ఎంత పెడతారు పోషణ వివరాలు లాంటివన్నీ మాట్లాడుతుంటే కాదంబరి వాళ్ళ దగ్గరకు వచ్చి ముడుచుకుపోయి కూర్చున్న ఆ చిన్న పిల్లాడిని తీసుకుని లోపలికి వెళ్లబోయింది నీలమ్మ కాదంబరితో ఏ విషయమూ తేలకుండానే ఇంట్లోకి తీసుకెళ్తున్నావు ఎందుకు అని నిలదీసింది వీడికి వయసులో కావలసింది అమ్మలాలన మాత్రమే అది నేనివ్వగలను ఇక ఆస్తిపాస్తుల వ్యవహారం మీ పెద్దవాళ్ళు చూసుకోండి దానితో నాకేం సంబంధం లేదు పిల్లాడు పెద్దయ్యాక స్వతంత్రంగా బతకగలిగేలా చదువు సంధ్యలు బాధ్యత చూసుకుంటే సరిపోతుంది అని కాదంబరి చెప్పేసింది కాంతారావు వెంటనే లేచి నిలబడి ఆ పిల్లాడికో బంధం ఏర్పడింది వాడి గురించి నాకిక దిగులు లేదు ఇక పొలమెంత ఏమిటి అనే విషయాలు పెద్దలు ఎలా అంటే అలాగే చేస్తాను కాదనేదేం లేదు అంటూ వెళ్లిపోయాడు అలా వాడి పెంపకం కాదంబరి చేతుల్లోకి వచ్చేసింది ఆ రోజు గదిలో కూర్చున్న తల్లి దగ్గరకు వచ్చి విశ్వం హుషారుగా చెప్పాడు అమ్మా రోజులాగే బుజ్జీని అత్త దగ్గర కూర్చో నిద్ర వస్తే పక్కన పడుకో అని చెబుతుంటే వాడు ఏమన్నాడో తెలుసా అత్త కాదు అమ్మా అన్నాడు నీలమ్మ కొడుకు వైపు అవునా అంటూ ఆశ్చర్యంగా చూసింది ఆ తరువాత మెల్లగా అంది రక్త సంబంధం ఉన్న నాకంటే ఏ బంధమూ లేకపోయినా కాదంబరి వాడిని అమ్మలాగే ఆదరంగా చూస్తుంది నాకదే ఆశ్చర్యంగా ఆనందంగా ఉంది విశ్వం చిరునవ్వుతో నేనందుకే బావని పిల్లాడిని తీసుకురమ్మని పిలిచాను ఇలాగే జరుగుతుందని నేను ఊహించాలే అన్నాడు నువ్వు ముందే అలా ఎందుకు అనుకున్నావురా అంటూనే కొడుకు వైపు నిశితంగా చూసి ప్రేమ అని చెప్పి ఊరుకుంటావు కాని ఏదో కథ ఉందనిపిస్తుంది అది చెప్పు అంది మళ్ళీ కొడుకు చెయ్యి పట్టుకుని లాగి తన పక్కన కూర్చోబెట్టుకుని చెప్పు అంది సరే చెబుతాలే అంటూ విశ్వం మొదలు పెట్టాడు ఒకరోజు నా స్నేహితుణ్ణి కలవడానికి వెళ్లి తిరిగి వస్తూ ఓ పార్కులో కాసేపు విశ్రాంతిగా కూర్చుందామని ఓ సిమెంట్ బెంచి చూసుకుని కూర్చున్నా సరిగ్గా ఆ బెంచికి అటువైపు అమ్మాయిలు కూర్చున్నారు ఇటువైపు నేనొక్కడిని ఖాళీగా కూర్చోవడం వలన కాబోలు వాళ్ళ మాటలన్నీ నా చెవినబడ్డాయి వాళ్ల మాటల్ని బట్టి నాకు అర్థమైందేమిటంటే వాళ్ళు ముగ్గురు ఒకే చోట ఉద్యోగం చేస్తున్నారు ఆ రోజు వారానికోసారిగా వాళ్ళు ఓనర్ ఇచ్చే జీతం డబ్బుని ఆ రోజుకి సెలవును తీసుకుని మరో చోట ఇంకో మంచి ఉద్యోగానికి ఇంటర్వ్యూకు వెళ్లాలని అనుకున్నారు వాళ్ళు వస్తున్న దారిలో ఒక వారున పడి ఉన్న ఒక ఆవిడను చూశారు మొహం నిండా రక్త చారికలతో కొన ఊపిరితో మూలుగుతున్న ఆవిడను చూసిన వాళ్లకు ఏం చెయ్యాలో పాలుపోలేదు ఇద్దరు అమ్మాయిలు పని పనిమీద వాళ్ళు వెళ్లిపోతే ఒక అమ్మాయి మాత్రం తను వాళ్లతో రాలేనని చెప్పి ఆవిడను ఒక ఆటో అతని సాయంతో హాస్పిటల్కి తీసుకెళ్లి చేర్పించి తన దగ్గరున్న డబ్బుతో మందులు కొనిచ్చి ఆమెకు మెలకు వచ్చాక నెంబర్ తీసుకుని వాళ్ల వాళ్లకు కబురు చేస్తామని హాస్పిటల్ వాళ్ళు తెలియజేశాక వచ్చేసి అక్కడ కూర్చుంది చేతిలో ఉన్నదంతా ఖర్చు చేసి వాళ్ల నుండి వసూలు చేసుకోకుండా వచ్చేశావు ఈ వారమంతా ఎలా అని ఓ అమ్మాయి అడిగితే ఏదోలా జరుగుతుందిలే డబ్బుదేముంది వచ్చేవారం మళ్లీ అందుతుందిగా పెద్దావిడ అందులో మన ఊరి మనిషి అలా ఉంటే ఎలా వదిలేసి వెళ్లగలను అని చెప్పింది ఆ అమ్మాయి మన ఊరి మనిషి కాకపోతే వదిలేయచ్చా అనే ప్రశ్న వచ్చింది అప్పుడు మన రాష్ట్రానికి చెందిన వారేగా అనుకుంటా అంది జవాబుగా మన రాష్ట్రానికి కాకుండా ఏ ఉత్తరాది వాళ్ళో అయితే పట్టించుకోనక్కర్లేదంటావా అనే ప్రశ్న మళ్లీ వచ్చింది అప్పుడు మన దేశస్థురాలే కదా అనుకుంటా అంది ఏ విదేశస్థులు అయితేనే అని అడిగితే అప్పుడు కూడా ఏదైనా ప్రాణమేగా మనుషులమేగా అనుకుంటా అంతేనా అంటూ నవ్వుతూ వాళ్ళకి జవాబు చెప్పి లేచి నిలబడిందా అమ్మాయి నేనప్పుడు తల తిప్పి చూశాను ఒకే ఒక సెకను సేపు చూసినా చాలా సాదాసీదాగా అనిపించే ఆ అమ్మాయిలో అపూర్వమైన అందం ఏదో నాకు కనిపించింది ఆ అమ్మాయి మాటల్లో వెళ్లి విరిసిన ప్రేమతత్వం మానవత్వం వలన కాబోలు వాళ్లు వెళ్లిపోయిన కాసేపటికే హాస్పిటల్ నుండి నాకు ఫోన్ వచ్చింది మీ అమ్మగారు ఎక్కడికో వెళ్తుంటే దొంగలెవరో మెడలోని గొలుసు కోసం గాయపరిచి రోడ్డు వార తుప్పల్లోకి లాక్కెళ్లి పడేసిపోయారు ఎవరో అమ్మాయి చూసి ఇక్కడ చేర్పించింది ఇప్పుడే ఆమెకు మెలుకు వచ్చింది అని చెప్పారు మార్గులో ఆ అమ్మాయి మాట్లాడుకున్నది నీ గురించేనని అర్థమైందప్పుడు ఎదురు తిరగటం వలనే అలాంటి అనర్థం జరిగిందని నువ్వు చెప్పావు తరువాత జరిగింది నీకు తెలిసిందేగా అమ్మా కొన్నాళ్ల తర్వాత మనకి దగ్గర్లోనే ఒక వీధిలో ఆ అమ్మాయి కనిపించేసరికి వెంబడించి అడ్రస్ తీసుకున్నాను నీ మొహం నిండా రక్తపు మరకలం ఉండటం వలన నిన్ను చూసినప్పుడు కాదంబరి గుర్తుపట్టలేదేమో అంటూ ముగించాడు విశ్వం గుమ్మం దగ్గర్నుండి ఎవరో కదిలి వెళ్లినట్లనిపించి విశ్వం వెంటనే లేచి వెళ్లాడు కాదంబరి మెల్లగా పట్టుకుని నడవడం చూసి నువ్వెందుకు లేచావు వెనుకగా అడిగాడు కాదంబరి అతని వైపు కళ్ళు విప్పార్చి చిరునవ్వుతో చూసింది మొదటిసారిగా ఆమె మొహం నిండా పరుచుకున్న ఆనందాన్ని వెలుగుని చూసి విశ్వం ఆశ్చర్యపోయాడు కాదంబరి మెల్లగా అంది లేచాను కాబట్టే ఈ విషయం తెలిసింది నాలోని ప్రేమతత్వాన్ని గుర్తించి గౌరవించిన మీలోని దైవత్వానికి తలవంచి నమస్కరిస్తున్నా అంటూ భావోద్వేకంతో విశ్వం చేతుల్లో మొహం దాచుకుంది కాదంబరి నీతో కలిసి జీవితం పంచుకోవటం వల్ల నా జీవితం ఆనందంగా గడిచిపోతుందనే స్వార్థమే తప్ప ఇందులో నా గొప్పతనం ఏమీ లేదు అన్నాడు విశ్వం కోడలిలోని అందాన్ని మొదటిసారిగా గమనించిన నీలమ్మ ఆనందంగా మనసులోని వాళ్ళని ఆశీర్వదించింది కథ సమాప్తం ఈ కథపై మీ అభిప్రాయాన్ని కమెంట్ రూపంలో తెలియచేయండి నచ్చితే లైక్ చేయండి మరో మంచి వీడియోతో మళ్లీ కలుద్దాం థ్యాంక్ యూ